నమస్తే అండి, మాది అరుణోదయ ఫార్మ్ అండి. ఒరిస్సాలో ఉంది ఫార్మ్. ఇది వచ్చేసి సిల్లో మ్యాంగో అండి, చిల్లీ మ్యాంగో. మనకు స్వీట్నెస్ కూడా బాగుంటుందండి కాయ. ఇది కూడా మీకు జూన్ నెలాఖరికి జూలై ఫస్ట్ వీక్లో హార్వెస్టింగ్కి వస్తుంది. కాయ మీ గార్డెన్లో వేసుకున్నా బాగుంటుందండి. కుండీల్లో కూడా వేసుకుని కాపించుకోవచ్చు. మిద్దె తోటల్లోకి మంచి వెరైటీ అండి ఇది, కొత్త రకం, చాలా బాగుంది. మాది ప్లాంట్స్ అన్నీ ఇక్కడ మొత్తం అన్ని మదర్ ప్లాంట్లు వేసామండి. 140 నుంచి 150 రకాలు మదర్లు ఉన్నాయండి మా దగ్గర. మా బ్రాంచ్ వచ్చి అరుణోదయ వరల్డ్ ప్లాంట్ అండి, వర్ని, నిజామాబాద్ డిస్టిక్. మీకు మొక్కలు కావాలనుకుంటే ఈ రకాలన్నీ కూడా వెరైటీస్ మీకు వర్నీలో దొరుకుతాయండి. అక్కడ బ్రాంచ్ మాదే పెట్టాము, అక్కడ మా మేనల్లుడు ఉంటాడు అక్కడ. మీకు మొక్కలు కావాలంటే తీసుకోవచ్చు. మీకు మేము డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇస్తామండి. నమస్తే అండి.